మహేంద్రది దీవెన గురించి మొత్తం మన క్లారిటీ ఇచ్చేసాను.
ఉమ్,
ఎందుకంటే వంద వీడియోలు పెట్టినా దాంట్లో తొంభై తొమ్మిది వీడియోలు వాళ్ళ గురించి అడుగుతున్నారు రాజీ.
అవును
ఇంక వాళ్ళకి మనం రెస్పాన్స్ అవ్వకపోతే మనం చాలా తప్పుడు వాళ్ళు అవుతాం కదా. అది చెప్తే కూడా క్లారిటీ ఉంటుంది మనం.
అంతే కదా.
ఎందుకంటే చాలా నైంటీ నైన్ పర్సెంట్ దీవెనను అలానే మహేంద్ర మన ఛానల్ ఉన్నారు కాబట్టి వాళ్ళు అలవాటు అయ్యి అడగడంలో తప్పులేదు కాబట్టి మనం కూడా మనం కూడా చెప్పడంలో తప్పులేదు కాబట్టి ఇంకా చెప్పేసి అనమాట.
ఆ,
దాని గురించి క్లారిటీ ఇచ్చేసాను.
ఆ.
ఏంద్రా విశేషాలు?
ఇంకేముంది బావా, చెప్పాలి నువ్వే.
నీ హెల్త్ వరకు అయితే చాలా బాగుందిగా.
నాకైతే చాలా బాగుంది. ఆ,
ఇంకా ఇప్పుడే రాజకుమారి ఇప్పుడు నా చేతులు చూపిస్తుంది. నీ చెయ్యి చూపి. నా చెయ్యి కొంచెం రెడ్గా కనపడుతుంది, నీ చెయ్యి వైట్గా కనపడుతుంది.
బ్లడ్ లేదు కదా, అంతే అది.
ఎందుకని? అందుకే అనుకుంటా.
ఉమ్.
అంటే నా చెయ్యి కొంచెం బలంగాను కొంచెం ఎరుపుగా బాగుంది చెయ్యి చూడడానికి.
ఉమ్.
రాజకుమారి చెయ్యి ఏమో ఫుల్ వైట్గా అయిపోయింది.
వైట్గా ఉంది.
ఎందుకంటే ఇంకా అమ్మాయికి ఇప్పుడు బ్లడ్ లేదు. ఇంకా బ్లడ్కి సంబంధించిన
నిన్న తీసుకొచ్చాడండి అన్నీ. అంటే ఇప్పుడు ఇటైనా యాపిల్, దానిమ్మకాయలు అవి తింటే ఇప్పుడు నసగా ఉండి నాకు జలుబు చేసి అబ్బాయికి జలుబు చేస్తుంది.
అవును అది తిన్నావా డ్రాగన్ ఫ్రూట్స్?
అదే డ్రాగన్ ఫ్రూట్ అనుకో కొంచెం నెత్తురు పట్టిద్ది, బలంగా ఉండిద్ది, ఇంకా అదంతా తీపి ఏం లేదనమాట.
పుల్లగా సప్పగా, అదంత బలం ఉండదు దాంట్లో, అదంతా పీచు పదార్థమే దాంట్లో.
బ్లడ్ పట్టిద్ది అని చెప్పి
బ్లడ్ పట్టిద్దా?
ఆ, చెప్పారు డాక్టర్లు.
అవునా?
ఉమ్, మొన్న
ఏమో నాకు తెలియదు. ఏమైనా ఫ్రూట్స్లో ఏమైనా బలమైన ఏమన్నా అంటే జాంకాయ, నేను మెయిన్ ఇచ్చేది జాంకాయ.
ఉమ్,
తర్వాత నల్ల ద్రాక్ష లావు ఉంటాయి చూసారా, అవి ఒకటి.
ఉమ్, అవన్నీ ఇప్పుడు తింటేనే జలుబు.
వీటన్నిటికంటే ముఖ్యంగా బొప్పాయి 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 ఇప్పుడు నువ్వు తినొచ్చు కదా.
ఉమ్, బొప్పాయి తిన్నా కానీ ఆ, తినొచ్చు బిడ్డ.
బ్లడ్ పట్టే ఇంకా ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయో చెప్పండి అండి. ఎక్కువ నా వీటన్నిటికంటే
అంటే బాబుకి జలుబు చే- ఎక్కువగా బాబుకి జలుబు చేయకుండా నాకు బ్లడ్ పట్టేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకేముంది, క్యారెట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రై, దొండకాయ, బెండకాయ
ఉమ్, ఇంకా అవే రోజు తింటున్నాయి. నువ్వు నా గుండెకాయ.
అలాంటివి అన్నీ. చాలామంది ఇంకా మాటల మాట అడుగుతున్నారు కదా. మొన్న తంగెల్ మూవీలోంచి మనం ఆపరేషన్ జరిగినప్పుడు బుజ్జి తల్లి సాంగ్, నీ మీద ప్రేమతో బుజ్జి తల్లి అనే సాంగ్ కొంచెం ఎమోషనల్గా ఏమైనా పెట్టాం కదా, అంత బాగున్నది అన్నీ చేశారు.
ఆ, బుజ్జి తల్లి సాంగ్. ఉమ్,
కానీ తర్వాత వచ్చేసి అదే కా అదే వీడియోలో అదే కామెంట్లో నాని మీరు లవర్సా, ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారని చెప్తున్నారు. లవర్స్ అంటే దానికి తెలుగు మీనింగ్ మనకేం తెలియదు అండి. లవర్స్ అంటే తెలుగు మీనింగ్ వచ్చేసి ప్రేమికులనే కదా అర్థం. అంటే రాజు మీద ప్రేమ ఉండబట్టే కదా నేను మ్యారేజ్ చేసుకోగలిగింది. ఏదైనా కానీ మ్యారేజ్ నేను ఒక ఒక లెక్కనైతే మేము లవర్సేనండి. ఎలాగంటారా, నవ్వులాడు కాదు రాజీ, దాంట్లో మ్యాటర్ ఉంది.
అంటే అందరూ పెళ్ళి కాక తెలుగు ప్రేమించుకుంటారేమో పెళ్ళి అయిన తర్వాత.
ఆ లవర్స్ వేరు, అది వేరు.
అదే కదా.
ఇంకో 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 కేటగిరీ ఉంది ఇది. ఏమంటారు, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా అంటారు చూసారా. మాది అరేంజ్ అరేంజ్డ్ తర్వాత లవ్ మ్యారేజ్ కదండి.
అవును.
అంటే రాజ్కుమార్ని వివాహ వివాహం అయిన తర్వాత, అంటే పెళ్ళి అయిన తర్వాత రాజ్కుమార్ మీద ప్రేమ పడేసుకున్నా అంటే ప్రేమించనమాట. ఆ ప్రేమతో రాజకుమారితో ప్రతిదీ ఇలాగ సరదాగా ఇలాగ బాగా మాట్లాడుతూ చేస్తూ ఉంటాను అనమాట. ఇంక దాన్ని మీరు లవర్స్ అంటున్నారు కాబట్టి లవర్స్మే, పెళ్ళైన తర్వాత లవర్స్మే. ఇప్పుడు అంటే అంటే ప్రేమ అనేది ఉంటేనే కండి ఏదైనా. ఇప్పుడు నా మీద రాజకుమారి మీద ప్రే నాకు ఇప్పుడు అమ్మాయి మీద ప్రేమ ఉందనుకో, నేను ఏదైనా చేయగలుగుతాను. అంటే ఇప్పుడు దానికి షూరిటీ గట్టా రాజకుమార్ మన ఆపరేషన్ చేయించుకున్నప్పుడు ఆటోమేటిక్గా నాలోంచి కన్నీళ్ళు వచ్చినాయి అంటే దానికి కారణం ఏంది? రాజకుమార్ రాజకుమారి దగ్గర మీద రాజకుమారి మీద ప్రేమ ఉండబట్టే కదా. అలానే ప్రతిదీ ఆటోమేటిక్గా ఆ ప్రేమ ఉంటేనే ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతాం. ఈ రోజుల్లో అలాంటి ప్రేమ మనం చూడలేమండి. ప్రేమ ముసుగులో కామన్ కామన్ తీర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు లవర్స్లో. అలాంటి సోది వ్యవహారం అది వేరేగా ఉంటుంది. కానీ కానీ ఇప్పుడు సొసైటీ చాలా వరకు ఆ బాటలో నడుస్తుంది. పిల్లల్ని మాత్రం, పిల్లలు ఉన్న తల్లిదండ్రులు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా పిల్లల్ని ఎంత క్రమశిక్షణలో పెంచుకోవాలంటే అంత క్రమశిక్షణలో పెంచుకుంటేనే పిల్లలు ఈ రోజుల్లో అంత జాగ్రత్తగా ఉండగలుగుతారు. ఎందుకంటే పిల్లలు ఏమైనా తప్పు చేసినా, పిల్లలు ఏదైనా చేయరాని తప్పు చేసినా కూడా పిల్లలు అన్నారు రాజీ, మీ అమ్మ మీ తల్లిదండ్రులు ఊర్రా, ఏంద్రా మీ పెంపకం ఏందిరా అని మనలకి బ్యాడ్ నేమ్ వచ్చింది, ఒక పక్క పిల్లలకి బ్యాడ్ నేమ్ వచ్చింది.
అంతే.
ఇలాగ ఇన్ని ఇన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా జరుగుతాయి అంటే అండి, ఇంక ఇలా జరుగుతాయి. ఇంక నా మాటలో తప్పులు ఉంటే క్షమించండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.
బాయ్ Bye bye.
మీ అందరికీ బాయ్ బాయ్.
మా బేబీ కూడా లేచాడు, బేబీ బాయ్.
బాబు లేచాడు. సరే నేను భోజనానికి వెళ్తున్నా మరి.
వస్తున్నా. సరే, నాకు కూడా తీసుకుని రా మంచి కూర.
వెళ్ళు. ఏం హోటల్ కాడ వెళ్తున్నా అనుకుంటున్నావు ఏంది? ఇంకా ఈ మధ్య నేను నిన్న వినుకొండ వెళ్తా, వినుకొండ ఎందుకు వెళ్ళానంటే అండి, మా చిన్న పని మీద వెళ్ళాను. ఏం పని మీద అంటే మనం పని చేస్తూ ఉన్నాం కదా వినుకొండలో, ఆ వినుకొండ పని అయిపోయింది. అయితే ప్లాస్టింగ్ చేసాం కదా, ఇంకా ఆ ప్లాస్టింగ్ చేసిన దానికి పైపులు బెజ్జాలు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా మనం పుయ్యాలి కాబట్టి ఇంకా ఇద్దరు మనుషుల్ని పొట్టి అనాలి మహేంద్ర బాబుని ముగ్గురు వెళ్ళి బెజ్జాలు పూసి వస్తా వస్తా రాజకుమారికి ఇంకా ఏమి అంటారు ఆ రస్కులను జియో మార్ట్లోకి వెళ్ళి తక్కువ వస్తాయని చెప్పేసి యాభై రూపాయలు నలభై మూడు రూపాయలకు వస్తున్నాయి, ఏడు రూపాయలు సేవింగ్ అవుతాయి కదా. అలాగ అలాగా మూడు ప్యాకెట్లు తీసుకున్నాను, ఏడు మూడు ఇరవై ఒక రూపాయి సేవింగ్ అవుతాయని చెప్పేసి ఆడికెళ్ళి జియో మార్ట్లో అవి తీసుకొని తర్వాత పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు మరి వాళ్ళ భోజనాలు ఇవన్నీ చూ చూసుకోవాలి కదా. అక్కడ మనం అన్నం వండుకొని తినేవాళ్ళం, కానీ ఇప్పుడు అక్కడ లేనప్పుడు మనం ఏం చేయాలి, హోటల్లో పోయి ఇంకా ఇష్టం వచ్చిన ఏం కావాలంటే అన్న చికెన్ పరోటా కిచిడి ఇలాంటివి చెబితే ఇంకా మూడు చికెన్ పరోటా ఆర్డర్ చేస్తే అవి తినేసి తర్వాత ఇంకా రాజకుమారికి అవి రస్కులు తీసుకొని నేను ఒక పుచ్చకాయ తిని తర్వాత ఇంకా వస్తూ వస్తూ మెయిన్ పాయింట్ ఏంటంటే చింతకాయలు తీసుకొచ్చాను.
చింతకాయలు తీసుకొచ్చానండి. ఆ చింతకాయలు కూడా నాకు ఎలా గుర్తొచ్చిందంటే, మా అమ్మగారు నేను అమ్మ నేను ఇటు వినకుండా వెళ్తున్నాను పనికి అని, ఇంక ఇలా పైపులు పూసేది ఉంది, నేను సాయంత్రం వస్తానమ్మా అని చెప్తే మా అమ్మగారికి, అరే వెళ్తున్నావు కదా పనిలో పని, వస్తూ వస్తూ ఇప్పుడు చింతకాయల సీజన్ చింతకాయల సీజన్ కదా నాన్న, చింతకాయలు తీసుకురా, చింతకాయ పచ్చడి పెడతాను అని చెప్పేసి మా అమ్మగారు చెప్పగానే ఇంక వస్తూ వస్తుండగానే వినకొండ నుంచి ఇంకా చింతకాయ చెట్లు బారు కనపడతా ఉన్నాయి. ఇంకా ఎమ్మని చింతకాయలు కనపడేసరికి ఓ మా అమ్మగారు చెప్పారు కదా ఇలా చింతకాయలు తీసుకురమ్మని. ఇంకా మా అమ్మగారిని ఇంటికాడ అడిగాను ఎన్ని కట్టలు తేమంటమ్మా అని చెప్పేసి, కట్టుకొచ్చేసి మూడు కేజీలు అంట. ఇంకా మనకైతే మనం ముఠ కట్టుకుంటున్నాం కదమ్మా, మనకి పదిహేను పది మంది పదిహేను మంది మనుషులు మనమే ఫ్యామిలీ అంతా ఉంటాం కదా, అప్పుడప్పుడు వారంలో ఒకసారి అయినా చింతకాయ పచ్చడి తిన్నట్టు ఉండిద్ది, ఎన్ని కట్టలు తేమంటే కొంచెం ఎక్కువ పెట్టంటే అరే అటైతే నాలుగు కట్టలు తీసుకురారని చెప్పగానే నేనేమో వినుకొండలో ఇంక నాలుగు కట్టలు అయితే తీసుకున్నాను చింతకాయలు. చింతకాయలు చాలా బాగుండి, అప్పటికప్పుడు చెట్టు మీద కోసిన ఫ్రెష్ చింతకాయలు అన్నమాట. ఆ చింతకాయలు తీసుకురాగానే ఇంక ఇటు రాజకుమారికి ఇవన్నీ తీసుకున్నాను కదా, ఇంకా అమ్మాయికి ఇవ్వాల్సినవి ఇవన్నీ ఇచ్చేసి తర్వాత ఒక గంట బాబుతో ఆడుకొని మళ్ళీ ఆ చింతకాయ తీసుకెళ్ళి ఇంకా మా అమ్మగారికి ఇస్తే, అమ్మ కానీ మేము తొందరగా శుభ్రం అంటే, ఆగురా ఏం మాటలు అనుకుంటున్నావా, చింతకాయలు శుభ్రం కడగాలి, వాటికి ఉన్న తోడాలు ఉంటాయి అవన్నీ కట్ చేయాలి, కట్ చేసి మరి టమాటాలు అలానే ఉప్పు సాల్ట్ ఇవన్నీ అమ్మ ఒకసారి చెప్పినట్టు నేను తీసుకొచ్చానే కదా, మా అమ్మగారేమో ఒకసారి చెప్పలేదు. ఇంకా ఏం చేయ ఏం చేశాను, మళ్ళీ మొదటికి పోయి తీసుకొచ్చా. మళ్ళీ మొదటికి పోయి ఇంకేం తీసుకొస్తామని చెప్పేసి ఒకసారి చెప్పినట్టు మొత్తం తీసుకొచ్చామని కానీ చెప్పినట్టే, సరే నాన్న మర్చిపోయాలే ఇక్కడ తీసుకురారా, వాటికి టమాటాలు కావాలి, కల్లుప్పు కావాలి, పసుపు కావాలి అని చెప్పింది. సరే నా ముందైతే నువ్వు చింతకాయల ప్రాసెస్ అయితే మొదలుపెట్టు, ఇంకా నెమ్మది నెమ్మదిగా తీసుకొస్తానని చెప్పేసి చెప్పాను. ఇంకా నేనైతే ఇంకా అమ్మ అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఇంకా అమ్మ ఉదయాన్నే ఏదో కర్రీ చేసింది, అమ్మ చేతి వంట ఏదైనా అమృతం లాగా ఉంటుంది కాబట్టి పోయి భోజనం చేసేసి పని కనుక్కోవాలి. ఆ లోపల కొంచెం పర్సనల్ వ్యవహారాలు ఉన్నాయి, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అవన్నీ చేసేసుకొని తొందరగా విజయవాడ ప్రయాణం కొనసాగించాలి. ఆ లోపల బాబుకి కావాల్సినవన్నీ, అలానే రాజకుమారికి తినాల్సినవన్నీ, వెజ్ నాన్ వెజ్ ఏమైనా వెజిటేబుల్స్ కానీ ఏమైనా కానీ మాంసకృత్తులు కానీ ఏవైనా కానీ దగ్గర తీసుకొచ్చి రాజకుమారి దగ్గర పెట్టి అరేంజ్ చేసి పిల్లలకి అన్ని జాగ్రత్తలు చెప్పి ఇంకా వినకుండా బయలుదేరడం అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సరేనా, ఇంకా బయలుదేరదాం. కొత్త వాళ్ళు వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా అలానే ఇంకా రాజకుమారి వీడియోస్ చాలా మిస్ అవుతామని చెప్పేసి చాలామంది అంటున్నారు కదా. రాజకు రాజకుమారి ఇప్పుడు ఇంకా నీరసంగా ఉంటుంది. రాజకుమారి ఇంకా ఆ అమ్మాయి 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 చేసుకోవాల్సిన పనులే చేసుకోలేకపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా వీడియోస్ తీసి చేయాల్సిన ఓపిక కానీ సహనం కానీ ఇప్పుడు అమ్మాయికి లేదు. కాబట్టి రోజు మార్చి రోజు మీరు గమనించలేదు, ఇంతకుముందు నాన్ స్టాప్గా వీడియోస్ వచ్చేది, ఇప్పుడు ఒకటి పెట్టడానికే తలకి తలతో ఒక ప్రాణం వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి రోజు మార్చి రోజైనా ఇంకా వీడియోస్ పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఎందుకంటే యూట్యూబ్ రికమెండేషన్లో మన ఛానల్ రోజుకు వీడియో పెట్టకపోయినా ఆ ఛానల్లో మళ్ళీ మొదటికి మొత్తం డ్రాప్ అయిపోద్ది, ఎందుకంటే పడిపోద్ది అన్నమాట. అందుకని చెప్పేసి ఒక పక్క దాన్ని ఎలాగా హ్యాండిల్ చేసుకుంటూ రావాలి. ఒక ఫ్యామిలీని మనం ఎలా హ్యాండిల్ చేసుకుంటూ వస్తామో అలానే మనం ప్రతిరోజు పనికి పోతేనే మన ఇంట్లో ఎలా గడిచిద్దో అలానే యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రతిరోజు మనం పని చేస్తేనే మనకి శాలరీ వచ్చిద్ది. ప్రతిదీ ఏదైనా చేయగలుగుతాం. ఏమి చెడగొట్టుకోకూడదంటే మనం ప్రతిదీ నడుపుకుంటూ పోవాలి. సరేనా? మీ అందరికీ భయం అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.